హాయ్, హలో, నమస్తే, welcome to my channel Karthik గారి కష్టాలు. ఈరోజు మనకి BIGBOSS9 గురించి మనం మాట్లాడుతున్నాం. BIGBOSS9లో తనూజకే కొమ్ము కాస్తున్నాడని మీకేమైనా అనిపిస్తుందా? ఎందుకనంటే చాలామంది మధ్యలో మెదిలిన ప్రశ్న ఇదే, BIGBOSS9లో బిగ్ బాస్కి ముద్దు బిడ్డ తనూజ అయినా అనేది ఈరోజు ప్రూవ్ అయిందని నాకు అనిపించింది. ఎందుకనంటే అది తర్వాత మాట్లాడుకుందాం. అసలు ఈరోజు ఏం జరిగింది అనే దాని గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి బాల్ టాస్క్ జరిగింది. బాల్ టాస్క్లో సంజన గారు అది ఎందుకనో దాన్ని కొంచెం రాదాంతం చేశారని అనిపించింది నాకు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇద్దరు సమానంగా వేసారు. ఎవరు కళ్యాణ్ కానీ సంజన గారు కానీ సమానంగా వేశారు. కానీ సంజన గారిని ఏదో సంజన గారు కళ్యాణ్ని ఏదో వేరేలాగా చూపెట్టాలి, కళ్యాణ్ ఏదో ఒకరికి ఫేవరిజంగా చేశాడు, వేరే వాళ్ళకి వేయలేదు, సుమన్ గారికి వేయలేదు, వేరే వాళ్ళు ఒకరికి వేసాడు అన్నట్టుగా ప్రూవ్ చేయాలని ఆమె అనుకుంది. కానీ అది ముమ్మాటికి తప్పు. కళ్యాణ్ కరెక్ట్గానే ఎవరెవరికి వేయాలో వాళ్ళకే వేసాడండి. కానీ సంజన గారు మనం ఇట్లాంటి కొన్ని మనం మాట్లాడితే మనం ప్రోమోలో వస్తాము, మనం గేమ్లో లేము కాబట్టి మన జనాలు మనల్ని రికగ్నైజ్ చేసేసి మనల్ని గుర్తుపడతారు, ఈవిడేదో కరెక్ట్గా మాట్లాడుతుందని చెప్పేసి ఓట్లు వేస్తారని చెప్పేసి ఆవిడ అలాంటి పాయింట్స్ ఎత్తారని నాకు అనిపించింది. తర్వాత ఏదైతే థర్డ్ టాస్క్లో సంజన గారు ఎక్సలెంట్గా ఆడారు, అది ఒప్పుకోవాలి. తనుజ కూడా చాలా బాగా ఆడింది. కానీ వాళ్ళు బుర్ర కొంచెం ఉపయోగించలేదు. ఎందుకనంటే అది తాడు పడాలి, తాడు పడే వరకైనా వెయిట్ చేసి చేయాల్సింది, కానీ అది వాళ్ళకి ఎలగదు. ఎందుకంటే భరణి గారు కొంచెం బుర్ర ఉపయోగించారా లేదా అనేది ఆయనకే తెలియాలి, కానీ ఆయన ఓపెన్ అవ్వలేదు. అంతా క్లియర్ కట్గా అయిన తర్వాత వచ్చి చూసుకున్నాడు. చూసుకొని క్లియర్ కట్గా అది పడే టయానికి వచ్చేసి పెట్టుకున్నాడు. అప్పటిదాకా అవ్వలేనట్టు నటించాడా లేకపోతే అయ్యిందా అనేది కూడా తెలీదు. మిగతాది అంత టాస్క్ చూసుకుంటే ఆయన 100 మార్క్స్ కొట్టేశాడు. కానీ తనూజ విషయంలో నాకు ఒక కంప్లైంట్ ఉందండి. తనూజ వేరే వాళ్ళు ఎవరైనా గెలిస్తే తను ఎంతో అగ్రెషన్ ఎక్కువగా చూపిస్తుంది. వాళ్ళని కంగ్రాచులేషన్ చేయటం కానీ ఏముండదు. మిగతా ఎవరైనా హౌస్ మేట్స్ వాళ్ళ ప్రత్యర్థులు ఎవరైనా గెలిస్తే, వాళ్ళ ప్రత్యర్థులు ఎవరు గెలిచినా సరే వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. కానీ తనూజ విషయంలో అది జరగట్లేదు. తనూజ గేమ్ విషయంలో వాళ్ళందరికంటే చాలా బాగా ఆడుతుందండి, దాని విషయంలో నేను కాదంటలేదు. కానీ ఈ అప్రిషియేషన్ విషయంలోనే మనం ఒకళ్ళ మీద ఓడిపోయినా లేదా ఒకళ్ళ మీద మనం గెలిచినా గర్వం ఉండకూడదు. అలాగే మనం ఓడిపోయిన వాళ్ళ మీద మనం వాళ్ళని అధికారాన్ని చూపించుకోకుండా వాళ్ళ పట్ల మనం మంచిగా ఉండాలని నా ఉద్దేశం. కానీ తనుజ గారికి అది లేదని నాకు అనిపిస్తుంది. అలాగే తనుజ ఇట్లా ఓడిపోయినప్పుడు వేరే వాళ్ళ మీద జలస్ ఎక్కువ చూపిస్తుందని నాకు అనిపిస్తుంది ఆవిడ. అలాగే తనుజ పవన్ వాళ్ళిద్దరూకి ఈరోజు కొంచెం టగ్ ఆఫ్ వార్ నడిచింది. కానీ తనుజ అసలు గెలవనట్లేదండి. పవన్ పవన్ అసలు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? వేరే ఒక్క రీతి మీద తప్ప వేరే వాళ్ళ మీద ఎవరి మీద మాట్లాడలేకపోతున్నాడు. నాకు ఎందుకని నాకు పవన్ కొంచెం గట్టిగా మాట్లాడాలి, పాయింట్స్ గట్టిగా పెట్టాలి. వాళ్ళు ఏమనుకుంటారు ఏంటనేది నీకు అనవసరం, నువ్వు మాత్రం నువ్వు అనుకున్నది నువ్వు చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేగాని వాళ్ళు ఏదో పెద్ద స్టార్లు, వాళ్ళకి అది ఉంది ఇది ఉంది, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పేసి నువ్వు తగ్గకూడదని నాకు అనిపిస్తుంది. తను కూడా వన్ ఆఫ్ the contestant కాబట్టి వాళ్ళకి ధీటుగానే వెళ్ళాలని నాకు అనిపిస్తుంది. అలాగే అసలైన పాయింట్కి వస్తున్నానండి. తనూజ ఓటపిల్లో BIGBOSS అందరినీ తనూజ ఫ్యాన్స్నే పంపించాడని నాకు అనిపించింది. అక్కడ ఎవరినెవరు సెలెక్ట్ ఎవరెవరిని పంపించాలనేది వాళ్ళకి ఉంటుంది. మీరు ఎవరి ఫ్యాన్స్ అనేది చెప్పేసి అడుగుతారు. అక్కడ అడిగినప్పుడు వాళ్ళు హ్యాండ్ రేజ్ చేసి ఉంటారు. అక్కడ 100 మందిలో అదే ఒక 20 మెంబర్స్లో ఒక 15 మెంబర్స్ని తనూజ ఫ్యాన్స్నే పంపించాడని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకెవరి గురించి అన్నా మర్చిపోతే క్షమించండి, కామెంట్ చేయండి.